ఆయన ప్రేమించి మన కొరకు ఏం పెట్టాడో తెలుసా? తన ప్రాణాన్ని పెట్టాడు. ఆమేన్, ఆమేన్. ఈ రోజున ఈ సహోదర ప్రేమ ప్రేమించగలిగే మనసు ఉండాలి. నీ ప్రేమలు ఎలా ఉన్నాయో తెలుసా? నీకు పెట్టినోళ్ళని బాగా ప్రేమిస్తావు, నిన్ను పొగిడినోళ్ళని ఏమన్నా నతానేలు గారు మీరే మాట్లాడాలి ఒకళ్ళతో పుచ్చుకుని. అదే దేవునికి స్తోత్రం. వీళ్ళు మాట్లాడరు, వీళ్ళని పొగడాలి. అయ్యి బాబోయ్ మా జ్యోతి గారు అంటే ఏంటనుకున్నామంటే సెలరేగిపోద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యగారు ఏమనుకున్నారు అనుకున్నావు? దేవునికి స్తోత్రం. మరి ఏదే పిల్ల ఎగో మరి ఏంటి అయ్యగారు హల్లెలూయా స్తోత్రం. అది మరి పొగిడితే ఏంటి? ఇంకంతా తానే. ఆమేన్. పొగిడితే ప్రేమిస్తావా? నీకిత్తే ప్రేమిస్తావా? పాటిస్తే నువ్వు ప్రేమిస్తావా? నీకు బాధ్యత అప్పగింతే బాధ్యత. నేనేమంటానంటే నువ్వు ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా నిన్ను ప్రేమించే స్వభావం ఉన్నవాడు చెప్పినా చెప్పకపోయినా ఇచ్చేస్తాడు. చెప్పినా చేయకపోయినా ఏది తన బాధ్యత తను ఏదో ఏం చేయాలనుకున్నా అది చేసుకెళ్ళిపోతాడు. యేసుబాబు అదే చేసి వెళ్ళాడు, అంతే కదా. తన రక్షణ కార్యం అదే చెప్పాడు, మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తం చేయబడి. అందులో ఏముందండి చెప్పండి? ఎవడైనా ఆపగలిగాడా? చెప్పబ్బాయి, ఏమైనా ఆపగలిగాడా? ఎవరు ఆపిందా? తన రక్షణ కార్యాన్ని, తను చెయ్యవలసిన కార్యాన్ని యేసు ప్రభు చేసేసాడు. నేనంటాను, ప్రేమించే ప్రతి వాడు దేవుని మూలంగా పుట్టిన వాడై దేవునిని ఎరుగును. ఆమేన్. నేనంటాను, ఎవరిని మనము ప్రేమించాలంటే దీనాతి దీనులను ప్రేమించాలి. నేను ఎన్నోసార్లు చెప్పాను, పుట్టుపాత్ మీద ఉన్న వాళ్ళకి వస్త్రాలు ఇవ్వాలని. ఎప్పుడైనా మనం చెల్లించామా? వాళ్ళకు ఒక ఆహారం ప్యాకెట్ పట్టుకుని వెళ్ళిచ్చి ఎప్పుడైనా మనం చేసామా? ప్రేమించడం అంటే ఏంటి సార్? ఇప్పుడు మంచి సమరయుడి కథ ఉంది కదా, మంచి సమరయుడి కథల్లో ఎవడని పొరుగువాడిని నిన్ను వలే అబ్బా అయ్యి బాబా తెగ ప్రేమించేస్తావు, దేవుని స్తోత్రం. ఓ పొరుగువాడిని ప్రేమించేయాలంట. మరి అగ్గిల మీద గుగ్గులు అయిపోతా కళ్ళకు కూడా రాను వేచి రక్తం వేచి ప్రేమించేస్తుందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముందు నీ అత్తగారిని ప్రేమించు, హల్లెలూయా. ఈ అత్తగారు కూడా తక్కువ ఏం కాదు, కోడలను ప్రేమించరు కానీ కూతురు మాత్రం బాగా ప్రేమిస్తారు. అది ఎలకెయ్యాలి సమిటి. దేవునికి స్తోత్రం, అది హల్లెలూయా. ఇప్పుడు వీళ్ళు మనసులో అనుకున్నారు ఎంత బ్యాలెన్స్ అయిపోయిందో చూసారా, ఎంత నవ్వేస్తున్నారో.
ఓ టీవీ ముందు కూర్చున్న వాళ్ళారా? అవును, హెచ్చు రక్తమే జై. హల్లెలూయా. స్తోత్రం చెప్పండి, చేతులు చెప్పండి, చేతులు ఎత్తి గట్టిగా ఏ హల్లెలూయా. ఏ నీ ఆడబిడ్డే నీ కూతురు అయినప్పుడు ఒక ఆవిడ కోళ్ళకు వచ్చిన ఆవిడ ఆవిడ కూతురు అవదా? నువ్వు ప్రేమించిన వాళ్ళని ప్రేమించడం కాదు, నీకు పెట్టిన వాళ్ళని ప్రేమించడం కాదు, నిన్ను తిట్టేవాళ్ళు నువ్వేం చేయాలా? అదే అసలు క్రైస్తవ ప్రేమ అంటే అదే. ఒకటి మధ్య నా మీద చెలరేగిపోయాడు, దేవునికి స్తోత్రం. పొద్దునాడు వచ్చాడు, సేవకులు అదే మాట్లాడుతున్నాడు, అయ్యగారు మీ మనసు గొప్ప మనసు అని. నా గొప్ప మనసు అంటే ఏసు గొప్ప మనసు అది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తిట్టినోడికి చెయ్యాలరా ఏసు రక్తం ఇచ్చి? నీ మీద నిందేసిన నేను చేయాలా? కనీసం అయ్యగారు మీరు ఏమనలేదండి, ఏమంటాం రా, ఆడే మన కాళ్ళ దగ్గరికి వచ్చాడు, దేవునికి స్తోత్రం. యేసుబాబే క్షమించేశాడు, ప్రేమించాడు, అంతే కదండి. మరి నీ అత్తగారు తిట్టిందని నువ్వు దూరం పెట్టేస్తావా? దేవునికి స్తోత్రం. మరి అలాగైతే నేను కళ్ళకు కూడా రానివ్వకూడదు మరండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి యేసుబాబు చేసింది అదే కదండి. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక అందులోనే ప్రేమ ఉంది అది. ఆమేన్. ఆ ప్రేమించే మనస్సు ఉన్నప్పుడు మనలో ఏముంటది? క్షమాగుణం ఉంటది. ఆమేన్, హల్లెలూయా. ఏమంటే యేసుబాబులో ప్రేమించే మనసు ఉంది కాబట్టి తండ్రి వీరంటే ఎవరు? అక్కడ ఉన్న ప్రధాన యాజకులు, కొట్టినోళ్ళు, తిట్టినోళ్ళు, మోము పైన ఉమ్మేసిన వాళ్ళు, అంతే కదా బాయ్, కొరడాలతో కొట్టిన వాళ్ళు, వీళ్ళంటే వీళ్ళందరూ శాస్త్రులు, పరిచయులు, సైనికులు, వీళ్ళందరూ బ్యాచి. వాళ్ళందరినీ ఏమన్నారు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనక వీరిని ఏం చేయమన్నాడు? నేను అంటాను, ప్రేమించే మనసు మనలో ఉన్నప్పుడు శత్రువునైనా నువ్వేం చేయగలవు? క్షమించగలవు. ఆమేన్. హృదయంలో పగ ఉండదు. హృదయంలో పగ ఉందంటే ప్రేమ ఉన్నోడికి పగ ఉండదు. ప్రేమ దోషములను కప్పును, ప్రేమ పాపములను, ప్రేమ దోషములు కప్పుననుందా? సామెతల గ్రంథంలో అయితే ప్రేమ దోషములను కప్పుననుంది. పేతురు రాసిన పత్రికలో అయితే ఏముంది? ప్రేమ పాపమును, రెఫరెన్సులు ఏమి చూపించను. హల్లెలూయా. ప్రేమ ఉంటే క్షమించే మనసు. నేనంటాను, క్రీస్తు నీలో నాలో మనలో పుట్టాలి అంటే ఆయన అన్నారు, నేను నిన్ను ప్రేమించినట్లే మీరు ఒకరినొకరు. చూడండి, యోహాను సువార్త పదమూడో అధ్యాయము శిష్యులకి చెప్పారు, ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు చదవండి. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు నేను కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. ఆ నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. ఆ మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగిన వారైన ఎడల దీన్ని బట్టి మీరు నాకు ఆ నా శిష్యులని అందరికీ తెలియను. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. యమ యేసు ప్రభుల వారు ఆ క్లియరెన్స్ ఇచ్చాడు కదా ఇక్కడ. యమ మీరు ఒకరినొకరు ఏం చేయాలా? ప్రేమింపవలనని నేను మీకేమిచ్చాను? కొత్త ఆజ్ఞ ఇచ్చాను. ఆ నేను మిమ్మల్ని ప్రేమించినట్టే, చెప్పండి, నేను మిమ్మలను ప్రేమించినట్టే మీరు ఏం చేయాలా? నట్టు కాదు, నట్టే. ఆయన మనలను ఎలాగ ప్రేమించాడో మనము అలాగేం చేయాలా? ఒకరినొకరిని ఏం చేయాలా చెప్పండి. హల్లెలూయా. అన్ని నేమో christmas కి పిలిచేస్తావా? ఆడికి భోజనం పెట్టుకుని నువ్వు తినేస్తావా? పక్క వెళ్ళిపోయి దేవునికి జొత్త ఇదే ప్రేమ. ప్రభులారు అన్నారు, నేను ప్రేమించినట్టే మీరేం చేయాలా? ఒకరినొకరిని ఏం చేయాలా చెప్పండి. మరి ఆయన మనల్ని ప్రేమించాడా? ఆయన మాత్రం నిన్ను ప్రేమించాడు, నువ్వేమన్నా ప్రేమించావు. ఇది దుర్మార్గం, ఇది హెచ్చరక్తం ఏం చేయ అంతే కదా. మరి ఆయన నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరేం చేయాలా? చూడండి, ఒక్కరినొక్కడు ప్రేమించాలి. ముప్పై ఐదు వచ్చి ఏమన్నారు? మీరు ఒకని ఎడల ఒకడు ఆ ప్రేమ కలిగిన వారైన ఎడల దీనిని బట్టి మీరు నాకు, అది అది పాయింట్ నాన్న. నిజమైన శిష్యులు, నిజమైన భక్తులు ఎవరు? ఎవరు? నేను ఆ ఒకరినొకడు ఏం కలిగి ఉండాలి? సహోదర ప్రేమ ఉండాలి ముందు. అది దేవునికి స్తోత్రం. అంతేగా నా కడుపు నిండిపోతుంది, ఆ నా గొంతుకి మింగిపోతుంది, నా నాదైపోతుంది, అది కాదు హెచ్చు రక్తమే చేయి. హల్లెలూయా. నీ పొట్ట కాలిపోయినా ఎదరోడు పొట్ట నిండాలా అది. ఆమేన్, ఆమేన్. అంతే కదండి. ఇప్పుడు ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగిన వానే దీనిని బట్టే మీరు నాకు. ఇప్పుడు దేవుని మూలంగా పుట్టడం అంటే అర్థం ఏంటి? ప్రేమించే ప్రతివాడు. నేను ఎలాగ ప్రేమించానో. ఈ రోజున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయింది, మరి ప్రభువును నమ్ముకున్నాను అంటున్నావు. నమ్ముకోలేని వారు అనేక మంది ఉన్నారు కదా. నువ్వు వాళ్ళని ఏం చేయాలా? హార్ష్గా మాట్లాడకూడదు, వాళ్ళు ఏదో మాట్లాడతారు, మనం మార్చుకోవాలంతే. ఆడన్నాడు ఒకడు వచ్చి, ఏ మేము ఇస్తే తీసుకోవట్లేదని కవర్లు వేయటమే మానేసి రక్తమే చేయి. దానికి చాలా విమర్శలు, సద్విమర్శలు ఉన్నాయి. దానికి ఛాలెంజింగ్ చేసి రక్తమే చేయి. నేను చెప్తున్నాను ఈ రోజున, నేను చెప్తాను ఛాలెంజింగ్. అవసరం నా ప్రాణం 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 ఇచ్చి దేవుడు నన్ను బతికించాడు. ఆమేన్. అర్థమవుతుందా? ప్రాణం ఇచ్చి నన్ను బ్రతికించాడు కాబట్టి నా దేవుని కొరకు ఏదైనా అయిపోవడం నేను డిసైడ్ అయ్యాను. ఆమేన్. అంతే కదా. ప్రాణంతో దేవుడు పెట్టాడమ్మా. ఎందుకు పెట్టాడు? ప్రాణం ఉన్నంత లోపులోనే కొంతమందికి మనం సువార్త ప్రకటించి వాళ్ళని క్రీస్తు వైపుకు నడిపించాలి, క్రీస్తు వాళ్ళలో పుట్టాలి, అంతే కదండి. ఆ ప్రేమ మనం ఏం చేయాలా? నిన్ను తిట్టిన వాడిని నువ్వు ప్రేమించు. నిజం చెప్తున్నా, దేవుణ్ణి నమ్మిన నీవు నమ్మావంటున్నావు, కానీ నీ నోరు కంట్రోల్ ఎక్కడుంది? నీ చేతి కంట్రోల్ ఎక్కడుంది? నీ మనసు కంట్రోల్ ఎక్కడుంది? నీ చూపుల కంట్రోల్ ఎక్కడుంది? నీ మీద వాళ్ళే మెరుగేసి రక్తమే చేయాలి. వాళ్ళ నీ మీద నమ్ముకోకపోయినా మేమే రైట్ అంటే ఏ నీటి లేని గోతులో దిగి చావు, వేసి రక్తం వేసి. అంతే కదా మరి. ఈరోజు నమ్మాము అంటే మనం ఎలా ఉండాలా? యేసయ్య కొట్టునోను కూడా ఏమన్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగును కాక. అందుకే ఏమన్నాడు మత్తయి సువార్తలో? నీ శత్రువును ప్రేమించమన్నాడు, క్షమించమన్నాడు. ప్రేమించడం మాటలకు శత్రువును కనపడితే కల్లో కూడా రానము. మరి మనం దేవుని మూలంగా ఎలా పుట్టినట్టండి? ఒకడు పొద్దున పళ్ళు పటపట కొరిగెత్తున్నాడు అన్నాడు, ఏయ్ నువ్వు ఆగే ఇచ్చి రక్తం వేసి, ఇలాగైతే యేసుబాబు ఎన్ని పళ్ళు కొరకాలన్నాను. దేవునికి స్తోత్రం. అంతే కదా మరి. ఆగా అబ్బాయి, యేసు ప్రభు ఏమన్నాడు? శత్రువుని ప్రేమించు, ఆడు ఆకలిగుంటే అన్నం పెట్టు, దాహంగా ఉంటే నీళ్ళు. అలా చేస్తే ఆడి తల మీద ఏం పోసినట్టు? నిప్పులు. చెప్పండి అమ్మా లేఖనంలోనే. ఆడి ఆ నెత్తి మీద ఏం పోసినట్టు? మరి నిప్పులు కుప్పలుగా పోసినట్టే కదా. మరి యేసుబాబు అన్నాడు, దేవుని మూలంగా పుట్టడం అంటే అర్థం ఏంటో తెలుసా? దేవుని మూలంగా పుట్టడం అంటే నీ ప్రేమించే ప్రతి వాడు ఆ దేవుని మూలంగా పుట్టినవాడై దేవునిని ఎరుగును. ఆమేన్. ఆ ప్రేమ లేకపోతే నువ్వు దేవునిలో పుట్టలేవు, దేవుని కూడా ఏం చేయలేవు. అంతే కదమ్మా, పాయింట్ అదే. సహోదర సహోదరి, ఈ christmas పర్వ దినాలలో దేవుడు ఒక నూతనమైన వర్తమానాన్ని ప్రభు ఇచ్చాడు. ఆమేన్. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ప్రేమించే మనస్సు మనకు కావాలి. శత్రువులను ప్రేమించమన్నాడు, విరోధులను ప్రేమించమన్నాడు, తోటి సహోదరులను ప్రేమించమన్నాడు, నిన్ను వలే నీ పొరుగు వాడిని ఏం చేయమన్నాడు? ప్రేమించమన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీకు ప్రేమ ఎక్కువైనప్పుడు ప్రేమించడం కాదు దేవునికి స్తోత్రం. నీకు ఇచ్చినప్పుడు ప్రేమించడం కాదు, నిన్ను తిట్టినప్పుడు ప్రేమించాలి, నిన్ను కొట్టినప్పుడు ప్రేమించాలి, నీ మీద నిందల మోపినప్పుడు నువ్వేం చేయాలా? ఆ ప్రేమను మనము చూపించగలిగినట్లయితే ఆత్మీయంగా మనము దేవునిలో పుట్టిన వారము. ఆమేన్. ప్రేమించే ప్రతివాడు ఆ దేవుని మూలంగా పుట్టినవాడై దేవుడిని వాడు ఎరుగును. ప్రేమ లేకపోతే ఎరగం అంటే ఎరగం. యేసుప్రభు కూడా అదే చెప్పాడు, మీరు ఒకని ఎడల ఒకరు ప్రేమ గలవారైతేనే దీనిని బట్టే మీరు నా శిష్యులని అందరికీ చెప్పండి. మీరు విశ్వాసులని అందరికీ తెలియాలంటే ఏం చేయాలా? యేసు ప్రభు ఎలాగైతే ఒకరిని ప్రేమించాడో ఒకరినొకడు ప్రేమ గలవారై ఉండాటప్పుడే. దాన్ని బట్టి దాని అర్థం అదే నాన్న.
నువ్వు అది చేయకపోతే నువ్వు మరి ఆయన బిడ్డ ఎలాగవుతావు? ఆయనలో మనం ఎలా పుడతాం? చెయ్యాలని చాలా ఆశ ఉందండి. ఆశ ఉంటే ఎలాగైనా చేయొచ్చు. దేవునికి స్తోత్రం. రెండు పాయింట్లు అయినాయి. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, యేసే క్రీస్తని నమ్మేవాడు దేవుని మూలంగా పుట్టినాడు. రెండు, ప్రేమించే ప్రతివాడు. యేసయ్య ఎలాగ ప్రేమించాడో మనం ఏం చేయాలా? అలాగ ప్రేమిస్తేనే, ఆ ప్రేమ మనం కలిగి ఉంటేనే, ఆ ప్రేమను మనం చూపించగలిగితేనే ఆయన మూలంగా పుట్టినవాడవటం కదా, ఆయనను మనము ఎరుగుదాము. ఆమేన్. మూడో పాయింట్ మూడో పాయింట్ ఏంటంటే మూడో పాయింట్ ఏంటంటే మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం రండి, రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనాన్ని చదువుదాం. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనం. కాబట్టి చిన్న పిల్లలారా, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లుగా మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. చూడండి, ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల ఆ నీతిని జరిగించు ప్రతివాడు ఆయన మూలంగా పుట్టియున్నాడని మనము ఎరుగుదుము. దేవునికి స్తోత్రం కలుగునుగా. మూడవదిగా మూడవదిగా నీతిని జరిగించే ప్రతి వాడునట ఆ దేవుని మూలముగా, అంటే ఆయన మూలముగా పుట్టి ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. నీతిని జరిగించేవాడు. కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల. ఇప్పుడు మనం నీతిని ఎప్పుడు జరిగించగలం అనంటే ఆయన నీతిమంతుడు. ఎవరు నీతిమంతుడు? చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయములో పేతురయ్య గారు అంటాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుదాం.
దేవుని చిత్తం అలాగున్న యెడల కీడు చేసి శ్రమ
కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది. ఆ ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకట నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి పాపముల విషయములో ఒక్కసారే మన కొరకు శ్రమ పడ్డాడట.
ఏలయనగా మనలను దేవుని అనీతిమంతుల కొరకు
అమ్మా, మనల్ని ఎవరి దగ్గర తేవడానికి? మనలను దేవుని యొద్దకు తేవడానికి కోసం. అనీతిమంతులమైన మన కొరకు నీతిమంతుడైన క్రీస్తు. ఆమేన్. ఇప్పుడు ఎవరండి ఆయన? ఆయన నీతిమంతుడు ఎవరో? యేసయ్య.
అర్థమవుతుందా? ఇంకొక మాట, కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆ ఇరవై ఒకటో వచనం చదువుదామా? ఇరవై ఒకటో వచనం.
ఎందుకనగా మనం ఆయన
ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి యగునట్లు పాప మెరగని ఆయన మన కోసరము పాపముగా చేయబడ్డాడు.
దేవుని పాపమెరుగని ఆయనను మన కోసము పాప
ఆమేన్. మనము ఆయన యందు అంటే యేసునందు మనము దేవుని నీతి అగునట్లుగా ఏ పాపమెరగని ఆయన మన కోసరం పాపముగా చేయబడ్డాడు. అంతే కదండి. నేనంటాను, యోహాను భక్తుడు అనేది ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల. ఆయన నీతిమంతుడు ఎవరు? క్రీస్తు. ఇందాక చదివాం, మనలను దేవుని యొద్దకు తెచ్చడం కోసం. మనమందరం ఎవరు అండి? అనీతిమంతులమైన మన కొరకు నీతిమంతుడైన క్రీస్తు ఏమయ్యాడు? చనిపోయాడు, శరీరమందు చంపబడ్డాడు. ఆయన వచ్చిన పర్పస్ అందుకోసమేనమ్మా, మనం దేవుని దగ్గరకు తేవడానికి. అనీతిలో బతికాం, అన్ని అనీతే, సునీతి. ఈరోజు అనీతిమంతులమైన మనల్ని దేవుని దగ్గరకు తెచ్చడం కోసం నీతిమంతుడైన క్రీస్తు లోకంలోనికి వచ్చాడు. ఆయన నీతిమంతుడని మనం ఎరగాలి. నోవాహు తరములో, నోవాహు కుటుంబంలో అందరూ ఎలాగున్నారు సార్ అంటే తలంపులలో, ఆలోచనలో, ఊహలలో వారు ఎలాగున్నారో తెలుసా? చెడిపోయిన వారుగా ఉంటే, చెడిపోయిన వారుగా ఉంటే ఒక నోవాహు ఒక్కడే ఎలాగున్నాడో తెలుసా? నీతిపరుడుగా ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. వాళ్ళ తలంపుల్లో చెడిపోయారు, ఊహల్లో చెడిపోయారు, క్రియలలో చెడిపోయిన వారుగా ఉంటే నోవహు ఒక్కడే కదా దేవుని దృష్టిలో ఎలాగున్నాడు చెప్పండిరా. మరి ఇందాక మనం పేతురు రాసిన పత్రికలో చదివాం కదండి, అదే మాట కంటిన్యూగా చదవండి. పేతురు రాసిన పత్రిక
మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు
అమ్మ పంతొమ్మిది కానీ చదివారా. దేవుని దీర్ఘశాంతం ఇంకను కనిపెట్టుచుండగా పూర్వపు నోవహు దినాల్లో ఓడను సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారు వద్దకు అనగా చెరలోనున్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మస్వరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించాను. అయితే ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది మాత్రమే నీటి ద్వారా ఏం పొందారండి? రక్షణ పొందారు. దేవునికి స్తోత్రం చెప్పండి. అయితే ప్రియులారా, రెండో పేతురులో జ్ఞాపకం చేశాడు. ఏంటి ఆ మాట అంటే, నీతిని ప్రకటించిన నోవాహు. ఏం ప్రకటించిన?
రెండో అధ్యాయము ఐదవ వచనం చదవండి. మరియు ఆయన పూర్వకాలమందు లోకమును విడిచిపెట్టగా భక్తిహీనుల సమూహము మీదకి జలప్రలయము రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహు మరి ఏడుగురును కాపాడాడు. ఏం ప్రకటించాడు సార్ చెప్పండి? ప్రకటించి ఎంతమందిని రక్షించుకుంటూ తన కుటుంబాన్ని ఎనమండుగుని ఏం చేయగలిగాడు? ముందు మన కుటుంబాన్ని రక్షించుకోవాలా? రక్షించుకోవాలంటే ముందు ఆయన నీతిమంతుడై ఉన్నాడని నువ్వు ఎరగాలి కదండి. నా పాయింట్ అదే. ఎరిగి ఉండడం ఎంత ప్రాముఖ్యమో. నోవాహు అయితే నీతిని ప్రకటించాడు. నీతిని ప్రకటించిన నోవాహు ఏమండి ఏడుగురిని తనతో పాటుగా ఎనమండుగురిని ఏం చేయగలిగాడు? కాపాడుకోగలిగాడు. ఈరోజు నేను చెప్తున్నాను, ఆయన నీతిమంతుడై ఉన్నాడని ఎరగటం ఎంత ప్రాముఖ్యమో నువ్వు నీతిని జరిగించడం కూడా అంతే ప్రాముఖ్యం. నీతిని జరిగించు ప్రతివాడు ఆ ఆయన మూలంగా పుట్టి ఉన్నాడు. ఆమేన్. ఇప్పుడు దేవుని నమ్మావు, నీతిని జరిగించాలగా. జరిగించాలా వద్దా? చేసే దాంట్లో నీతి ఉందా? నీతి ఉండాలి. నీతి లేకపోతే ఎలాగండి? నీతి లేనివాడు కోతి కంటే హీనుడని చిన్నప్పుడు నీతి లేనివాడు ఎవడంట? నేను అంటాను, సమాజంలో నీతి లేకపోవచ్చు, మనుషుల్లో నీతి లేకపోవచ్చు, స్నేహితుల్లో నీతి లేకపోవచ్చు. నేనంటాను నోవహులాగా యేసుబాబు నమ్మిన మనలో ఏముండాలి చెప్పండి? నీతి ఉంది కాబట్టి రక్షించగలిగాడు. అది నీతిని జరిగించకుండా ఆయన మూలంగా పుట్టడం అనేది జరగడం అసాధ్యం. అది నీతి క్రియలు జరిగించాలి. అది నేనంటాను, సమాజంలో నీతి లేకపోవచ్చు, కానీ క్రీస్తును కలిగి ఉన్న మనలో ఏముండాలి? ఈడు నీతిమంతుడురా, ఆమేన్ అనే సాక్ష్యం మనలో రావాలి. హల్లెలూయా. ఏదో బతికేస్తున్నాం అంటే రోడ్డు మీద తిరిగే కుక్కకి మనకి తేడా ఏముంది, అది బతికేస్తుంది ఏదోలాగా మనం అంటాం కదా. అయ్యో ఎంత భలే చెప్తారండి, కాకిలాగా కలకాలం బతికేదానికంటే అని అంటే హంసలాగా ఆరు నెలలు బతకాలంట. వదిలింది మళ్ళీ వచ్చింది అబ్బాయి, నోవా వదిలితే రాలేదు. మరి దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు చాలా సూటిగా ఈ రాత్రి మాట్లాడుతున్నాడు. నీతిని జరిగించేవాడే దేవుని మూలంగా పుడతాడండి. మరి నీతిని జరిగించకపోతే దేవుని మూలంగా అంతే కదండి. ఇప్పుడు ఆయన నీతిమంతుడండి. నేను అంటాను సార్, మనం నీతిగా బతకాలండి. ఏమున్నా లేకపోయినా ఏం కావాలా?
చెప్పండి, నీతిగా బతకాలి. ఏమీ లేనప్పుడు ఎలాగున్నాం, అన్నీ ఉన్నప్పుడు అలాగే ఉన్నాం. ఇష్టవిత్తమైన గర్వంగానే అతిశయంగానే ఏమీ లేదు. సాధ్యమైనంత మటు ఇంకా నీతిగా బ్రతకడానికి ప్రయత్నం చేస్తాం. పరిశుద్ధత నుంచి అధికమైన పరిశుద్ధతలో నీతిలో మనం బతకాలి. అన్ని విషయాల్లో నీతి కలిగి ఉండాలి, నీతిని జరిగించాలా, నీతి క్రియలు జరిగించాలి. ఇక్కడ అంటున్నాడు, నీతి క్రియ నీతిని జరిగించు ప్రతివాడు దేవుని మూలంగా అది నీతి జరిగించాలి. ఆయన ఎందుకు వచ్చాడు? నీతిమంతుడుగా వచ్చాడు. నిన్ను నన్ను మనల్ని అందరినీ నీతిమంతులుగా మార్చడానికి వచ్చాడు, అంతే కదా. మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. ఆమేన్. ఇప్పుడు చెప్తున్నాను వినండి, మనము నీతిని జరిగిస్తేనే దేవుని మూలంగా పుట్టినట్టు. ఏది నీతి? ఏది మన క్రియల్లో నీతి? ఏది మన మాటల్లో నీతి? ఏది మనం చేసే పనుల్లో నీతి ఏంటి? అది ఎవరైనా కానీ బోధించే నేనైనా బోధించే నేనైనా వింటున్న మీరైనా ఎవరైనా నీతిని జరిగించాలి. నీ నీతి మనుష్యుడు చూసినా చూడకపోయినా నీ నీతిని దేవుడు చూస్తున్నాడు. అదే యోబుతో అంటాడు, ఏమన్నా నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలం, చెప్పండి, నీ నివాసం వర్ధెళ్ళాలి, నీ వ్యాపారం వర్ధెళ్ళాలి, నీ కుటుంబం వర్ధెళ్ళాలి, నీ పిల్లలు వర్ధెళ్ళాలి, నీ సేవ వర్ధెళ్ళాలి, నువ్వు చేసే పని వర్ధెళ్ళాలంటే దేనిని బట్టి అండి? నీ నీతిని బట్టి, నా నీతిని బట్టి కాదు. అదే కదా, నీ నీతిని బట్టే, నీవు జరిగించే నీతి క్రియలను బట్టి. ఆమేన్. ఇది చాలా ప్రాముఖ్యం. ఇక్కడ ఉన్న కూడిన మనమందరం కాదు, టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్నారా? నువ్వు నీతిని జరిగిస్తేనే నీ నీతికి తగినట్లుగానే నీ నివాస స్థలమును దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? హల్లెలూయా. మరి నీతి క్రియలు జరిగించకుండా నువ్వు దేవుని మూలంగా పుట్టకుండా వై ఇది ఎలా సాధ్యం అంటాను. చాలా స్పష్టంగా అంటున్నాడు, నువ్వు ఆయన ఎరిగి ఉంటావు. ఆమేన్. ఎందుకంటే దావీదే చెప్తాడు కదా, నీతిమంతుల సంతానం విడవబడుట కానీ వారు భిక్షమెట్టుకుంట కానీ, నేను ఎక్కడా నీతిమంతుల సంతానం విడవబడుట కానీ వారు భిక్షమెత్తుడు కానీ, ఎవరు? దావీదు గారు చెప్పారు కదా. మరి ఎందుకు వదిలేస్తారు సార్? నీతిగా ఉంటే నేను అంటాను, దేవుడు వదలలేదు. ఆమేన్, ఆమేన్. దేవుడు వదలలేదు సార్. మీరు వదిలేచేమో కానీ దేవుడు వదలడు. నీతిగా బతికితే ముచ్చటగా మూడు మాటలు చెప్పారు. దేవుని మూలంగా పుట్టాలంటే యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్మాలి. ఆ రెండు, ప్రేమించే ఆ ప్రతివాడు దేవుని మూలంగా పుట్టినవాడై దేవుని నెరుగును. మూడు, నీతిని జరిగించు ప్రతివాడు దేవుని మూలంగా పుట్టి ఉన్నాడని ఎరగాలి.
దేవుడు మన కొరకు పుట్టడం ఎంత ప్రాముఖ్యమో దేవుని మూలంగా పుట్టడం అంతే ప్రాముఖ్యం. దేవుని మూలంగా పుట్టాలంటే యేసే క్రీస్తు అయి ఉన్నానని నమ్మాలి. ప్రభు ఎలాగ ప్రేమించాడు నిన్ను, నువ్వు ఏం చేయాలి? ప్రేమిస్తేనే దేవుని మూలంగా పుడతావు. మూడు, ఆయన ఎలాగైతే నీతిమంతుడై ఉన్నాడని నువ్వు ఎరిగి ఉన్నావో ఈ లోకములో కూడా నీతిని జరిగించితేనే నువ్వు దేవుని మూలంగా పుడతావు. అందరూ మోకరిద్దామా? కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు నిశ్చయముగా ఆ ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచండి, కళ్ళు మూసుకొనండి. ప్రభు సూటిగా తేటగా తన సేవకులో నుంచి ప్రభు మనతో, నీతో నాతో మనందరితో మాట్లాడాడు. ప్రార్థన చేసుకుందాం. ఒక తీర్మానంలోనికి వద్దాం, ఒక తీర్మానంలోకి వద్దాం. ఎవరు అనాలోచితంగా ఉండడానికి వీలేదు. దేవా, నీ సేవకుని అభిషేకించావు, చాలా స్పష్టంగా సూటిగా మాతో మాట్లాడావు. నీవు మా కొరకు పుట్టడం కాదు నాయన, మేము నీ మూలంగా పుట్టాలంటే ఏమి చేయాలో ఈ రాత్రి నీ సేవకుని ద్వారా మాతో మాట్లాడావు నాయన. అవును తండ్రి, యేసే క్రీస్తు అయ్యున్నాడని మేము నమ్మాలి ప్రభువా, నిన్ను మేము నమ్మాలి నాయనా. నోరు తెరుద్దామా? నోరు తెరిచి ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, జీవాధిపతి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. విశ్వాసవాక్కు అనే ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మా బిడ్డలు మీరు దర్శించి ఇంతవరకు మీరు మాట్లాడిన మాటలను బట్టి నీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. నీవు మా కొరకు పుట్టడం ఎంత ప్రాముఖ్యమో నీ మూలంగా మేము పుట్టడం అంతే ప్రాముఖ్యం. ఈ రాత్రి నీ దైవ జనుణ్ణి అభిషేకించి మాతో మాట్లాడావు నాయన. యేసే క్రీస్తు అయ్యున్నాడని నమ్మాలి నాయన. అయ్యా, నమ్ముట నీ వలనవుతే నమ్మేవానికి సమస్తమును కూడా సాధ్యమని మీరు మాతో మాట్లాడారు తండ్రి. విత్తబడిన మాటలు అయ్యా టీవీ ముందు కూర్చుని వాక్యం ఉన్న వారి జీవితంలో, ఇక్కడ కూడిన వారి జీవితంలో అద్భుతం చేయండి నాయన. రెండవదిగా మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు, నీవు ఎలాగైతే మమ్ములను ప్రేమించావో మేము కూడా ఇతరులను ప్రేమించాలా. ప్రేమించిన ప్రతి వాడు అయ్యా నీ మూలంగా పుట్టినవాడని నీవు మాతో మాట్లాడావు. నిజమైన అటువంటి ప్రేమ మాలో దయచేయండి నాయన. నీవు చూపించిన ప్రేమ అయ్యా ఇతరులకు మేము చూపించడానికి అయ్యా అటువంటి మహత్పరమైన భాగ్యాన్ని నీ బిడ్డలమైన మాకందరికీ దయచేయండి. నీవు నీతిమంతుడు అని మేము ఎరిగిన వారంగా, నీతి క్రియలు మేము జరిగించే వారంగా ఉండే భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, అలాగే ఇక్కడ కూడిన బిడ్డలో టీవీ ముందు కూర్చున్న వాక్యం ఉన్న వారి జీవితంలో ఏదైనా ఒక అద్భుతాలు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆశ్చర్య కార్యాలు జరిగించండి. ఏ బిడ్డలు మీరు దాటిపోకండి. ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో గొప్ప కార్యం జరిగించండి. ఈ christmas పర్వదినాలలో నిజంగా నీలో పుట్టే ఉన్నత అనుభవంలోనికి మా శ్రోతలైన బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం.
మా బిడ్డల్లో బలహీనులైన వారు చాలా మంది ఉన్నారు. వారందరినీ మీరు ముట్టండి, స్వస్థపరచండి, సంపూర్ణమైన ఆరోగ్యమును అనుగ్రహించి నడిపించమని మా నాథుడైన యేసు నామము పేరిట అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారు ఇక్కడ కూడినకు సదాకాలము తోడైనుగాక. ఆమేన్, ఆమేన్.